చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT Care Centre. సంప్రదించండి Asian ENT Care Centre, Begumpet, Hyderabad.
సంచలనాలకి మారుపేరైనటువంటి ప్రధాని narendramodi తాజాగా ఒక రికార్డు క్రియేట్ చేశారు. ఇప్పటికే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద కావచ్చు, లేదంటే మన్ కీ బాత్ రూపంలో ఆకాశవాణిలో ఇచ్చేటటువంటి ప్రసంగాలు కావచ్చు, వీటన్నిటిలో ద్వారానే ఆయన ప్రజలకు నిరంతరం చేరువవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. తాజాగా జెరోడా వ్యవస్థాపకుడైనటువంటి nikhilkamathకి podcast ఇంటర్వ్యూని 2 గంటల పాటు ప్రధానమంత్రి ఇచ్చారు. ఇది సాధారణంగా ఇటీవల కాలంలో పాడ్కాస్ట్ని మనం రొటీన్ వ్యవహారంగానే చూస్తున్నాం. కానీ ఈ ఇంటర్వ్యూలో ఆయన చేసినటువంటి ఒక సెన్సేషనల్ కామెంట్ మాత్రం పెద్ద చర్చకు దారితీస్తోంది. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ లేదంటే rss వీటికి మూల సూత్రమైనటువంటి ఒక వ్యక్తిగా మనము వినాయక్ దామోదర్ వీర్ సావర్కర్ని చూస్తూ ఉంటాము. ఆయనని మహాత్మా గాంధీకి రెండు ఒక భిన్న ధృవాలుగా స్వాతంత్ర కాలంలోనే భిన్న ధృవాలుగా ఉండేవారు. కానీ తాజాగా narendramodi ఈ podcast ఇంటర్వ్యూలో అంతర్గతంగా ఇంటర్వ్యూలో భాగంగానే వీళ్ళిద్దరూ అంటే mahatmagandhi అండ్ veersavarkar వీళ్ళిద్దరూ ఒకటే అని చేసినటువంటి వ్యాఖ్య మాత్రం చాలా లోతైనటువంటి వ్యాఖ్య. నిజానికి భారతీయ జనతా పార్టీ ఇంతవరకు కూడా వీళ్ళ యొక్క మార్గాలే కాకుండా వ్యక్తులుగా కూడా వీళ్ళిద్దరిని వేర్వేరు చేసి చూస్తున్నటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే mahatmagandhi హత్యకు కారకుడైనటువంటి గాడ్సే సావర్కర్ యొక్క సిద్ధాంతాల పట్ల ప్రేరేపితుడయ్యి ఈ హత్యకు పాల్పడ్డాడు అంటూ అప్పట్లో సావర్కర్ మీద కేసు కూడా నమోదు చేశారు. కానీ ఎటువంటి ఆధారాలు లేకపోవడం వల్ల ఆయన్ని నిర్దోషిగా విడుదల చేశారు. ఇటువంటి పరిస్థితుల్లో ఒక భిన్న ధృవాలైనటువంటి మహాత్మా గాంధీని, దామోదర్ వీర్ సావర్కర్ని ఒకటే అని ఏ సందర్భంలో narendramodi పోల్చారు అనేది ఆశ్చర్యకరంగా ఉన్నప్పటికీ అది కొంత ఇన్డెప్త్ అంటే లోతుగా ఆలోచన చేసే వాళ్ళకి మాత్రం అర్థమవుతుంది. వీరిద్దరి యొక్క మార్గాలు వేరైనా, అంటే గాంధీ సావర్కర్ యొక్క మార్గాలు వేరైనా సిద్ధాంతం ఒకటే అంటూ narendramodi, ప్రధానమంత్రి narendramodi నిర్వచించారు. ఆ సిద్ధాంతం స్వాతంత్రం. స్వాతంత్రం కోసం మాత్రం వీళ్ళిద్దరూ ఒకే ఆలోచనతో ఉండేవారు, మార్గాలు మాత్రం వేరు. అందువల్ల ఆ రకంగా చూస్తే వీళ్ళిద్దరూ ఒకటే అనేటటువంటి భావాన్ని ఈ podcast సందర్భంగా వ్యక్తం చేశారు. ఇది చాలా సెన్సేషనల్గానే చూడాలి. ఎందుకంటే వీళ్ళిద్దరిని పోల్చి చెప్పడానికి కానీ, వీళ్ళిద్దరు భావజాలాన్ని సరిపోల్చడానికి కానీ భారతీయ జనతా పార్టీ కానీ, విశ్వ హిందూ పరిషత్ కానీ, లేదంటే rss కానీ అంగీకరించవు. అయినా ప్రధానమంత్రి స్థాయిలో ఈ వ్యాఖ్య చేయడం అనేది విశేషమైనటువంటి ప్రాధాన్యాన్ని సంతరించుకుంది. ఈ podcast ఇంటర్వ్యూ సందర్భంగా తన అంతరంగాన్ని చాలా లోతుగా ఆవిష్కరించడానికి ప్రధానమంత్రి ప్రయత్నించారు. అంటే ఎటువంటి భేషజాలు లేకుండా ఈ కామెంట్ కాకుండా ఇంకా తన బాల్యము, తాను ఎదిగినటువంటి తీరు, తర్వాత సాధారణంగా తాను కూడా మనిషినే, అందువల్ల అనేక సందర్భాల్లో తప్పులు కూడా చేసి ఉంటాను. కానీ ఏ నిర్ణయం తీసుకున్నా పదవుల్లో కానీ ఇతరత్ర కానీ దురుద్దేశంతో తీసుకోలేదు, అది జాతికి దేశానికి ప్రయోజనదాయకమనే తీసుకున్నాను నిర్ణయము. బాల్యంలో తాను సాధారణమైనటువంటి విద్యార్థిని, అందరిలాగే పరీక్షల కోసం చాలా శ్రమ పడేవాడిని, పరీక్షలు రాయాలంటే భయపడేవాడిని. ఇవన్నిటిని పంచుకోవడం ద్వారా ఒక నోస్టాలజిక్ ఫీలింగ్ని సైతం ప్రధానమంత్రి వ్యక్తం చేశారు. తర్వాత రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఏంటి, రాజకీయాల్లో ముఖ్యంగా ఈ 2 సార్లు ప్రధానమంత్రిగా పనిచేసిన తొలి 2 పర్యాయాల్లో తాను తన పనిచేసినటువంటి తీరును, అంటే తాను ప్రారంభించినటువంటి ప్రాజెక్టులు, చేపట్టినటువంటి ప్రణాళికలు, వీటిని చూసుకుని సంతృప్తిగా ఫీల్ అయ్యేవాడిని. కానీ మూడో పర్యాయం ఎన్నికైన తర్వాత చేసిన పనులు, అభివృద్ధి ఇవన్నీ పక్కన పెట్టి 2047 అంటే భారత స్వాతంత్ర శతాబ్ది నాటికి, 100 ఏళ్ల కాలం నాటికి దేశం ఎలా ఉండాలి అనే దానిపైన ఆలోచన పెడుతున్నాను. ఇప్పుడు చేస్తున్నటువంటి పనులు కానీ గతంలో చేసినటువంటి పనులు కానీ చూసుకుని హ్యాపీ ఫీల్ అయ్యేటటువంటి పరిస్థితి కాదు. రానున్నటువంటి 2047 నాటికి ఎలా ఉండాలి దేశం అనేది తన ప్రధాన కర్తవ్యంగా కనిపిస్తోందంటూ ప్రధానమంత్రి narendramodi అభిప్రాయం వ్యక్తం చేశారు. ముఖ్యంగా యువతరం అనేది రాజకీయాల్లోకి రావాలంటూ ఆయన ఈ సందర్భంగా పిలుపిచ్చారు. యువత అంటే రాజనీతితో కూడినటువంటి యువత రావడం వల్ల ప్రక్షాళన జరుగుతుంది, రాజకీయాల్లో ఒక సిద్ధాంతపరమైనటువంటి భావజాలంతో కూడినటువంటి నాయకత్వం ఏర్పడుతుంది. ఇప్పుడు లేకపోతే ఇప్పటికే రాజకీయాల్లో ఉన్న వాళ్ళు కానీ ఇతరులు కానీ పార్టీ ఫిరాయింపులు ఇతరత్ర అనేక మార్గాల ద్వారా రావడం వల్ల ఒక సైద్ధాంతికమైనటువంటి లీడర్షిప్ అనేది రావట్లేదు. అందువల్ల రాజనీతితో కూడినటువంటి యువతరం రాజకీయాల్లోకి రావాల్సి ఉంది అంటూ ప్రధాని పిలుపునిచ్చారు. ఇంకా మరోవైపు చూస్తే కనుక చిన్ననాటి బాల్యము, తర్వాత తాను ఎదుగుతున్నటువంటి దశ, వీటితో పాటుగా దేశానికి భవిష్యత్తు ఎలా ఉండాలి, ఈ అంశాలని పంచుకుంటూనే తన విజన్ని కూడా ఆయన ఆవిష్కరించారని ఈ ఇంటర్వ్యూ సందర్భంగా మనం చెప్పుకోవాలి. ఏదేమైనా ఒక కాంట్రవర్షియల్ కామెంట్ అంతర్గతంగా దీంట్లో ఉండడంతో అయితే అయినప్పటికీ అగ్రనాయకుడైనటువంటి modi స్థాయిలోనే ఇది బయటికి రావడం వల్ల ఎవరు కూడా bjp నుంచి పెద్దగా ప్రతిస్పందన ఇవన్నీ వ్యక్తం కావటం లేదు. కానీ ఇది మాత్రం సంచలనాత్మకంగా అంటే ఒక సానుకూలమైనటువంటి స్వాభావికమైనటువంటి అంశంగా తీసుకోవాల్సినటువంటి అవసరం. అంటే సంయమనం అంటే విభిన్నమైనటువంటి భావాలు, విభిన్నమైనటువంటి సిద్ధాంతాలు ఉన్న వాళ్ళు ఏదో ఒక విషయంలో ఏకీభవన అనేది ఉంటుంది, ఏకీభవించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది అనేదాన్ని నేను స్పష్టంగానే చెప్పినట్టుగా చూడాలి. అంతేకాకుండా ఆయన ఆత్మపరిశీలన, ఆత్మావలోకనం కూడా ఈ podcast లో ప్రధానమంత్రిది కనపరిచిందనే చెప్పాలి. ఎన్నికల సందర్భంలో తాను తప్పనిసరి పరిస్థితుల్లో రకరకాలైనటువంటి విమర్శలు చేయాల్సి వస్తుంది. కానీ తనకు ఇది ఇష్టమున్నా లేకపోయినా రాజకీయాల కోసం ఎన్నికల ప్రచారంలో భాగంగా చేయాల్సి వస్తుందంటూ ఒక రకమైనటువంటి పశ్చాత్తాపభావాన్ని కూడా ప్రధానమంత్రి వ్యక్తం చేశాడు. అందువల్లనే కాంగ్రెస్ పార్టీ అయితే దీన్ని కూడా, అంటే ఈ podcast ఇంటర్వ్యూని కూడా ఒక విమర్శనాత్మకంగా చెబుతోంది. కానీ పూర్తి స్థాయిలో తన అంతరంగాన్ని ఆవిష్కరించడానికి, తానేమి ఆకాశం నుంచి దిగి రాలేదు, దేవుణ్ణి అని చెప్పడానికి ప్రయత్నించడం లేదు, తాను మనిషిని అని చెప్పడం కానీ, తప్పులు చేసి ఉండొచ్చు కానీ వాటికి ఇంటెన్షన్ లేదు అని చెప్పడం కానీ, ఎన్నికల సమయంలో ప్రత్యర్థుల మీద రాజకీయ ఆరోపణ చేస్తున్నాను, తర్వాత దానికి తాను కూడా పశ్చాత్తాపడుతున్నానని చెప్పడం కానీ, తాను చేసినటువంటి పనిని చూసుకుని సంతృప్తి చెందేటటువంటి దశ దాటిపోయాను అని చెప్పడం కానీ, ముఖ్యంగా భావజాలపరంగా తీవ్రమైనటువంటి వైరుధ్యాలు ఉండేటటువంటి గాంధీని సావర్కర్ని పోల్చి సిద్ధాంతపరంగా స్వాతంత్ర సముపార్జన దిశలో వీళ్ళిద్దరూ ఒకటే అని చెప్పడం కానీ, ఇవన్నీ narendramodi లో వస్తున్నటువంటి మార్పులు పరిణతికి నిదర్శనంగా రాజకీయ విశ్లేషకులు పేర్కొంటున్నారు.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian ENT Care Centre, Begumpet, Hyderabad.